మేస్త్రి, పెద్ద వడ్డీ మేస్త్రి, అతను ఇంజనీర్ ప్లాన్లు వేస్తాడనమాట. ఆ వడ్డీ మేస్త్రి వచ్చి నోవహు ఏం చేస్తున్నావు అన్నాడు. దేవుడు నన్ను ఓడ కట్టమన్నాడు, భయంకరమైన జలప్రలయం వస్తుంది, ఈ జలప్రలయం నుంచి మీరు కాపాడబడాలంటే ఓడలోకి వెళ్ళాలి, ఓడ కట్టమన్నాడు అని చెప్పాడు. సరే, మంచి ఓడ కట్టు అయితేనే ఏ చెక్క వాడతావేంటి అన్నాడు. దేవుడు నాతో చెప్పాడు సితిసారకం రాను పెట్టమని అన్నాడు. ఈయన అన్నాడంట, ఏంటి సితిసారకం రాను పెడతావా? కనీసం మీకు తెలుసండి, సితిసారకం రాను కనీసం పొయ్యిలో కూడా పెట్టరు. వాటర్ కాసుకోవడానికి, నీళ్ళు కాసుకోవడానికి కనీసం పొయ్యిలో పెడితే అది మంట రాదండి, బూడిద వస్తుంది, అది పొగ వస్తుంది, అది పొగ వచ్చేస్తుంది, కనీసం మంట కూడా రాదు. పొయ్యిలో పెట్టడానికి కూడా పనికిరాదు అది. అది నీటిలో వేస్తే మొట్టగా మొట్టమొదటిగా మునిగిపోయి చెక్క అదే. అసలు నువ్వు తిక్కలోడువా మంచోడు నాకు అర్థం కావట్లేదు. నీ దేవుడు ఇంకా తిక్కలోడు, నువ్వు దేవుడి దగ్గర నుంచి వచ్చిన ప్రవర్తన అంటున్నావు మళ్ళీ. ఆ వాడికి ఏ టేగ చెక్కో, లేకపోతే ఏ వేప చెక్కో, లేకపోతే ఏ మద్దె చెక్కో, లేకపోతే మంచి చెక్క జామాయిల చెక్క వాడుకోవాలి తప్ప నువ్వేంటయ్యా సితిసారకపురాన్ని వాడతానంటావు? నువ్వు దేవుడితో మాట్లాడనంటున్నావు. దేవుడైతే ఎలా చెప్తాడా? దేవుడు అంటే సితిసారకపురాన్ని వాడమంటాడా? ఈ చెట్టు అసలు నీటిలో ఎట్టే మొట్టమొదటిగా మునిగిపోయేది అదే. నువ్వు తప్పుడు ప్రవర్తన, తప్పుడు బోధకుడు నువ్వు. అసలు ఇలాంటి ప్రసంగం చేయకు, నీకు పిచ్చెక్కిపోయింది, మెంటలెక్కిపోయింది నీకు, ఏదేదో మాట్లాడుతున్నావు తప్ప. సిద్ధిసారకపురాన్ని వాడటం అంటే వాడ కట్టాలంటే ప్రత్యేకంగా టేకు వాడాలి. నేను ఇంజనీర్ని, ఎంత చదివానో తెలుసా? నా చదువుకి తగిన ప్రతిఫలం మంచి పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను నేను. నా ఇంజనీర్ తనానికి చెప్తున్నాను, నీకు మెచ్చుకోవడానికి చెప్తున్నాను విను. ఇలాంటి చెక్క వాడితేనే నీవు జలప్రలయం మునిగిపోకుండా వాడు నిలబడుతుంది అన్నాడు. హల్లెలూయా. ఇంకొకడు ఇంకొక షేప్ చెప్పాడంట, ఇంకొకడు ఇంకొక షేప్ చెప్పాడంట, ఇంకొకడు ఇంకొక షేప్ చెప్పాడంట. అలా వంద మంది వచ్చి వంద చెట్లు రకాలు చెప్పారు. కానీ నోవహు ఏమన్నాడు తెలుసండి? మీరు మనుషులు, మీరు మనుషు పరంగా బోధించే బోధనలన్నీ తీసుకొచ్చి నాకు చెప్తున్నారు. భూమి మీద ఉండే చెట్లతో నాకు పని లేదు, భూమి మీద ఉన్న వస్తువులతో నాకు పని లేదు. నా దేవుడు వాడ కట్టమన్నాడు, సితిసారక వాడ కట్టమన్నాడు, నేను దానినే వాడతాను. ఒకవేళ అది మునిగిపోయినా నాకు అనవసరం. దేవుడు దాన్ని తీసుకోమన్నాడు, నేను దాన్నే తీసుకుంటాను.
Yes. Amen.
హల్లెలూయా.
Hallelujah.
నిజమైన దేవుని యొక్క ప్రవర్త చేసే పని. ఏమైనా వింటున్నారా?
Yes, sir.
కొంచెం ఒక పది నిమిషాలు సహించండి, నేను త్వరగా ముగిస్తాను. మరి ఇప్పుడు ఏలియా వచ్చి రెండు తలంపుల కోసం మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వంద రకాల ప్రసంగాలు చేసినప్పుడు వంద రకాల ఆలోచన తీసుకున్నావు అనుకో, ఏ ఆలోచన తీసుకుంటావు? వంద ప్రసంగాలు విన్నావు అనుకోండి, ఏ ప్రసంగం తీసుకుంటావు? వంద రకాల ఆలోచనలు విన్నావు అనుకోండి, ఏ ఆలోచన తీసుకుంటావు?
వంద రక వంద వంద మంది పాస్టర్ ప్రసంగాలు విన్నావు నువ్వు. ఏ పాస్టర్ ప్రసంగం నీలో ఆత్మ సంబంధమైన అభిషేకం తీసుకొచ్చింది? ఏమో నాకేం తెలుసు. దేవుడు ఇష్టం లేదా? దేవుడు ఇష్టం. ప్రార్థనకి వెళ్తలేదా? ప్రార్థనకి వెళ్తున్నాం. కానీ నీలో ఒక అభిషేకం వచ్చిందా లేదా? దేవుని యొక్క జీవం వచ్చిందా లేదా? ఏమో నాకు తెలియదు. మరి ఎంతమంది పాట ప్రసంగాలు విన్నావు, ఎంతమంది వాక్యాలు విన్నావు, ఇన్ని ఇన్ని రకాలుగా చర్చిలకు వెళ్ళావు. అయితే ఇప్పుడు మనుషులకి ఏంటంటే గలిబిలి, ఏ ప్రసంగం ద్వారా దేవుడు మనలోకి వస్తాడో తెలియదు, దేవుడు ఏ ప్రసంగం ద్వారా మనకు జీవం ఇస్తాడో తెలియదు, ఏ పాస్టర్ బోధిస్తే మనకు జీవం వస్తుందో తెలియదు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందండి? మీ గుండెల మీద చేసింది చెప్పండి మీరు. ఫలానా పాస్టర్ బోధిస్తే నాకు పరిశుద్ధాత్మ వస్తుంది అని ఎవరైనా చెప్పగలరా? దేవుని విధానం ఎప్పుడు ఏంటంటే డైరెక్ట్ గా రాడు. కొర్నేలి ఇంట్లో దేవుడు ప్రార్థన చేస్తున్నాడు. కొర్నేలి ఇంట్లో ప్రార్థన చేస్తుంటే దేవుడు పరిశుద్ధాత్మ కావాలని దేవుడు ఏం చేశాడు తెలుసండి? యొప్పేకు ప్రాంతంలో, ఇటలీ పటాలం అనే ప్రాంతంలో ఒక మేడగదిలో ఏ పేతురు ఉన్నాడో పిలిపించుకోండి అన్నాడు. దేవుడు ఇవ్వలేదండి డైరెక్ట్. దేవుడు డైరెక్ట్ గా పరిశుద్ధాత్మ ఇవ్వడు. పరిశుద్ధాత్మ ఎప్పుడు ఒక మనిషి ద్వారానే ఇస్తాడు. కానీ ఏ మనిషి ద్వారా ఇస్తాడన్న సంగతి వాక్యం ద్వారా మనం గుర్తించాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు బయలు దేవుడు విత్తనం ఇస్తాడా, ఏలియా విత్తనం ఇస్తాడా, యెహోవా దేవుడు విత్తనం ఇస్తాడా, బయలు దేవుడు విత్తనం ఇస్తాడా? నిజమైన దేవుడు బయలా లేకపోతే యెహోవా? ఏ దేవుడిని అయితే వీళ్ళు నమ్మాలో ఆ దేవుడి మీద అవిశ్వాసం వచ్చేసింది. హల్లెలూయా. ఇప్పుడు మనం ఏ యేసుక్రీస్తుని అయితే నమ్మాలో అదే యేసుక్రీస్తు మీద విశ్వాసం వచ్చేస్తుంది. దేనికి? అనేకమైన ప్రసంగాలు విని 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 ఏ దేవుడిని నమ్మాలో తెలియక మనం ఏం చేస్తున్నాం అంటే దేవుడిని వదిలేస్తాం. ఇక్కడ ఏలియా ఏమడుగుతున్నాడంటే చూడండి ఇరవై ఒకటో వచనంలో, ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్యలో ఉంటారు?
యెహోవా దేవుడైతే ఆయన అనుసరించుడు, బయలు దేవుడైతే వారిని అనుసరించుడు.
యెహోవా దేవుడైతే ఆ బయలు దేవుడైతే ఆ
ప్రకటన అనుసరించుడి ప్రకటన చెయ్యగా జనులు అతనికి ప్రత్యుత్తరము ఒక మాటైనను పలకకపోయి.
ప్రకటన చేయగా పోయి ఆ
అప్పుడు ఏలియా, యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడనే శేషించి ఉన్నాను.
ఆ
అయితే బయలునకు ప్రవక్తలైన ప్రవక్తలు నాలుగు వందల ఎనభై మంది ఉన్నారు.
ఉమ్ ఉమ్
మీకు రెండు ఎడ్లు ఇవ్వుడి, నాకు రెండు ఎడ్లు ఇవ్వండి.
ఉమ్
వారు వారు వాటిలో ఒక దాన్ని కోరుకొని దాన్ని తునకలుగా చేసి.
ఉమ్ ఇక్కడ చరిత్ర అంతా ఇక్కడ చెప్పబడుతుంది. ఆయన బలిపీఠం కోసం మాట్లాడుతున్నాడు. ఇక్కడ బలిపీఠం ఎలా కట్టబడిందంటే ఆ ఎద్దులను వధించి ఆ ముక్కలను పేర్చి పన్నెండు రాళ్ళు పేర్చి బలిపీఠం కట్టబడుతూ ఉంది. దేవుడు బలిపీఠాన్ని శ్రేష్టమైన బలిపీఠాన్ని కట్టాడు. ఆ యొక్క బలిపీఠాన్ని దేవుడు అంగీకరించాడు. అక్కడ బయలు దేవుడా యెహోవా దేవుడు అన్న సంగతి తేలిపోయింది. వాళ్ళందరూ కూడా యెహోవా దేవుని గుర్తించి యెహోవా పక్షాన్ని చేరారు. హల్లెలూయా.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళందరూ యెహోవా పక్షాన్ని చేరినా, యెహోవా పక్షాన్ని ఉన్నా యెహోవా స్వరం వినడం వినటోళ్ళు లేరు. అక్కడ ఏడు వేల మంది అక్కడ యెహోవా స్వరం విన్నారు, యెహోవాని చేర్చుకున్నారు, యెహోవా దేవుడు అని నమ్మారు, అక్కడ వదిలేశారు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే పదిహేడో అధ్యాయంలో దేవుడు మొదటి రాజుల గ్రంథంలో పదిహేడో అధ్యాయంలో సారెపతు అని ఒక విధవరాలు ఉందండి. ఈ సారెపతు అనే విధవరాలు దగ్గరికి ఏలియా వెళ్తా ఉన్నాడు. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎవరు వింటున్నారా?
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాట చెప్పి నేను లాస్ట్కి వచ్చాను. ఇది నా లాస్ట్ అంశం. దీన్ని చెప్పి నేను ముగించేస్తున్నాను. కొంచెం జాగ్రత్తగా మీరు పట్టుకోండి. ఇప్పుడు వరకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను.
Yes, amen.
హల్లెలూయా. పరిశుద్ధాత్మ పొందుకునే విధానం కోసం చెప్తా ఉన్నాను నేను. ఇప్పుడు పరిశుద్ధాత్మ ఎక్కడ పొందుకోవాలంటే శ్రేష్టమైన బలిపీఠం దగ్గర పొందుకోవాలి. ఇప్పుడు శ్రేష్టమైన బలిపీఠం దగ్గర పరిశుద్ధాత్మ పొందుకోవాలి కాబట్టి ఇప్పుడు ఆ బలిపీఠం ఎవరంటే, శ్రేష్టమైన బలిపీఠం ఎవరంటే ఆ గడియలో ఆ కాలంలో దేవుడు పంపించిన ప్రవక్త అయి ఉన్నాడు.
Amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రేష్టమైన బలిపీఠం అంటే సంఘాలు సంఘాలు తిరిగి అలసిపోకండి. ఎన్ని సంఘాలు తిరిగినా ఏమీ దొరకదు, ఎన్ని చర్చిలకు వెళ్ళినా ఏమీ దొరకదు, ఎంతమంది పాస్టర్లు కలిసినా ఏం ఏం దొరకదు, ఎన్ని బైబిల్లో ఆ ప్రకటన గ్రంథం ఆది కాండం మొత్తం చదివేసినా ఏం దొరకదు. నువ్వు దేవుణ్ణి కలుసుకోవాలంటే శ్రేష్టమైన బలిపీఠం దగ్గరికి వెళ్ళాలి. ఆ శ్రేష్టమైన బలిపీఠం ఎవరంటే ఆ గడియల్లో దేవుని చేత పంపించబడిన దేవుని యొక్క ప్రవక్త అయి ఉన్నాడు.
దేవుని ప్రభు. Amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుని యొక్క ప్రవర్తను అక్కడ దేవుని యొక్క ప్రవక్త వచ్చి బలిపీఠం కట్టాడు. అక్కడ బలిపీఠం ఎలా కట్టాడంటే పన్నెండు రాళ్ళు చేర్చాడని మనం విన్నాం. ఈ పన్నెండు రాళ్ళు ఎవరండి? పన్నెండు మంది అపోస్తులు అయి ఉన్నాడు. ఇప్పుడు అపోస్తుల బోధన పునరుద్ధరించేది ఎవరంటే ఏలియా అయి ఉన్నాడు. ఏలియా వచ్చి అపోస్తుల బోధన పునరుద్ధరిస్తాడు, బలిపీఠం కడతాడు. అక్కడ శ్రేష్టమైన బలిపీఠం కట్టబడుతుంది. అయితే శ్రేష్టమైన బలిపీఠాన్ని ఏడు వేల మంది నమ్మారు కానీ ఎవరు కూడా వాళ్ళ హృదయాల్లో చేర్చుకోలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమైనా వింటున్నారా?
ఆమేన్.
ఇదిగోండి చూడండి, మోషే ఇరవై లక్షల మందిని తీసుకొచ్చాడు. శ్రేష్టమైన బలిపీఠం దగ్గర ఎంతమంది వచ్చారంటే ఇరవై లక్షల మంది వచ్చారు.
ఇరవై లక్షలు
ఇరవై లక్షల మంది మోషే దగ్గరికి వచ్చేసారు. మోషేని వెంబడించారు. రక్తం నీరావడం చూశారు, బండలో నుంచి నీళ్ళు రావడం చూశారు, ఎర్ర సముద్రం చీలిపోవడం చూశారు. ఏమంటే అన్ని కార్యాలు చూసినా కానీ ఇరవై లక్షల మంది వచ్చారు. కానీ అందులో శ్రేష్టమైన బలిపీఠం యొక్క లోనిచ్చే స్వరం అన్నది ఎవరో తెలుసండి? యెహోషువ, కాలేబు.
కాలేదు.
ఆ యొక్క మోషేను శ్రేష్టమైన బలిపీఠంలో నుంచి ఒక స్వరం వస్తా ఉంది. ఆ స్వరాన్ని ఆలకించింది ఎవరంటే మోషే, యెహోషువ. మిగతా ఇరవై లక్షల మంది ఏమయ్యారండి? అరణ్యంలో రాలిపోయారు. ఏలియా వచ్చాడు. ఏలియా వస్తే ఏడు వేల మంది రెండు తలంపుల మధ్యలో వేలాడకండి అయ్యా, మీరు రండి, మీకు దేవుడిని చూపిస్తానని చెప్పి బలిపీఠం కట్టి ఆ యొక్క ప్రార్థన చేసినప్పుడు అగ్ని ఆ బలిపీఠం మీద కుమ్మరించబడినప్పుడు ఏడు వేల మంది నమ్మారు. కానీ ఒక్కరు కూడా ఆ బలిపీఠంలో నుంచి వస్తున్న స్వరాన్ని ఆలకించలేదు. కానీ దేవుడు ఏం చేశాడంటే, ఏలియా నీవు ఆ స్వరాన్ని వినిపించావు కాబట్టి, ఎవరో పట్టించుకోలేదు కాబట్టి నీ స్వరం వినడానికి ఒక స్త్రీని నేను ప్రత్యేకపరిచాను. నీ స్వరం వినడానికి ఒక స్త్రీని నేను ప్రత్యేకపరిచాను. ఆ స్త్రీ దగ్గరికి నేను పంపించడానికి ఇప్పుడు నిన్ను సిద్ధపరుస్తున్నాను. ఆ స్త్రీ ఎవరో కాదు, సారేపతు అనే ఊరిలో ఒక వెధవరాలు ఉంది. హల్లెలూయా. ఇప్పుడు ఆ వెధవరాల దగ్గరికి నేను పంపించబోతా ఉన్నాను. నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు ఆ స్త్రీని కలుసుకో అని చెప్పి దేవుడు ప్రత్యేకంగా దేవుని ద్వారా పంపించబడిన ప్రవర్తను ఒక సారేపతులో జీవిస్తున్న స్త్రీ అనే వెధవరాల దగ్గరికి దేవుడు పంపిస్తా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఆ స్త్రీ ఎలా ఉందంటే, ఆ స్త్రీ ఏం చేస్తుందో చూడండి. ఆ సారేపతు అనే ఊరిలో ఈ యొక్క వెధవరాలు ఉందండి. ఆమె ఏం చేస్తుందంటే ఉదయాన్నే నిద్రలేసిందండి. ఈ యొక్క సారేపతు వెధవరాలు ఉదయాన్నే నిద్రలేసింది. సూర్యోదయం అయిపోయింది, తెల్లారింది. ఈ తెల్లారిన తర్వాత ఆమె ఒక చిన్న ఏడుపు ఆమె గదిలో నుంచి వినపడుతుంది. ఆ గదిలో నుంచి చిన్న ఏడుపు వినపడుతుంది. ఆ ఏడుపు ఎవరిదో కాదు, ఆ చిన్న ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు చిన్న మూల నుండి ఏడుస్తూ ఉన్నాడు. ఆమె భర్త ఇజ్రాయెల్ దేశంలో యుద్ధం చేస్తూ సైన్యంలో అతను చనిపోయాడు. సైన్యంలో చనిపోయాడండి. అతను ఒక యుద్ధ శూరుడు. దేవుని యొక్క ప్రజలను కాపాడడం కోసం యుద్ధానికి వెళ్ళి ఆ యుద్ధంలో అతను మరణించాడు. అప్పటి నుంచి ఆమె ఒంటరిగా యథార్థమైన జీవితాన్ని గడుపుతూ ఆమె ఆ ఊరిలో గడుపుతూ ఉంది, దేవుని సన్నిధిలోకి వెళ్తా ఉంది. ఇప్పుడు అక్కడ ఏమొచ్చిందంటే భయంకరమైన కరువు వచ్చేసింది. ఆ కరువు రావడానికి కారణం ఎవరో తెలుసండి? ఆ కరువు రావడానికి కారణం ఎవరో తెలుసా? ఆ దేశాన్ని పరిపాలిస్తున్న రాజు అహాబు. అహాబు అనే రాజు భయంకరమైన చట్టాలన్నీ అమలు చేస్తూ, దేవుని యొక్క ఆజ్ఞలు దుర్వినియోగపరుస్తూ, దేవుని యొక్క బైబిల్ని దుర్వినియోగపరుస్తూ, దేవుని యొక్క శాస్త్రాలను దుర్వినియోగపరుస్తూ అతను భయంకరమైన పరిపాలన చేస్తా ఉన్నాడు. ఆ పరిపాలనకి ఫలితం ఏంటో తెలుసా? దేవుడు ఏలియాను పంపించాడు.
హల్లెలూయా. ఏమన్నా వినాలా? నా సబ్జెక్ట్ అసలు సబ్జెక్టులోకి వచ్చాను నేను, ఇప్పుడు వచ్చాను. కొంచెం జాగ్రత్తగా మీరు ఒక పది నిమిషాలు దీని మీద దృష్టి పెడితే నేను నేను ముందుకెళ్ళి దీన్ని ముగించాలనుకుంటా ఉన్నాను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఏలియా వచ్చి అక్కడ ఏం చేశాడో తెలిసిన మొట్టమొదటిగా అహాబు యెజెబెలు చేసిన భయంకరమైన పాపానికి తీర్పు ఏంటంటే, దేవుడు ఏం చెప్పమన్నాడంటే ఏలియాతో, నేను చెప్పే వరకు ఆకాశంలో నుంచి చిన్న చుక్క కూడా భూమి పైన పడకూడదు. హల్లెలూయా. దేవుని నామం మహిమ కలుగును గాక. నేను చెప్పే వరకు ఆకాశంలో చిన్న చుక్క కూడా పడకూడదు. ఆకాశం అంటే అర్థం ఏంటంటే, ఆకాశం అనగా నీ యొక్క ఆత్మ ఉన్నది. ఆకాశం అంటే ఏంటండి? కొంచెం నేను డీప్గా వెళ్తాను, కొంచెం జాగ్రత్తగా మీరు వినండి. మనిషి యొక్క ఆత్మ ఆకాశంతో సమానం. ఆకాశం ఎంత పెద్ద విశాలంగా ఉంటుందో మీ ఆత్మ యొక్క ఆలోచనలు అంత విశాలంగా ఉంటాయి. అంటే ఆత్మ అనగా అర్థం ఏంటంటే ఆకాశం. దేవుడు భూమి ఆకాశాలను సృజించెను అని ఎందుకన్నాడంటే, భూమి అనగా నీ హృదయం, ఆకాశం అనగా నీ ఆత్మ. ఆత్మలో జీవం ఉంటుంది, ఆత్మలో ప్రాణం ఉంటుంది. ఇప్పుడు ఆకాశాన్ని దేవుడు ఏలియా ప్రార్థన ఆలకించి ఆకాశాన్ని ఇత్తడిగా మార్చేసాడు. ఇత్తడానికి అర్థం ఏంటంటే తీర్పు సాదృశ్యంగా ఉంది. ఇత్తడి ఏంటండి? ఇత్తడి తీర్పుకు సాదృశ్యం. ఆకాశం అనగా ఆత్మ ఉన్నది. అంటే ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంటే ఏలియాను పంపించి భూమి మీద ఉన్న ఇజ్రాయేల్ దేశంలో ఉన్న వారి వారి ఆత్మలకు తీర్పు తీరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. వారి వారి ఆత్మలకు తీర్పు తీరుస్తూ ఉన్నాడు. దేవుడు తీర్పులు తీరుస్తూ ఉన్నాడు. ఏలియా రావడంగానే తీర్పులు పట్టుకుని వచ్చాడు. ఎలాంటి తీర్పులు అంటే వారి ఆత్మ స్వభావం ఏదైతే ఉందో, వారి యొక్క ఆత్మ విధానం ఏదైతే ఉందో ఆ ఆత్మకు తగినట్లుగా దేవుడు వారికి తీర్పులు తీరుస్తూ ఉన్నాడు. దేవుడు ఏమన్నాడు తెలుసా? ప్రకటన గ్రంథంలో ఒకసారి చదువుతారా? ప్రకటన గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఇరవై రెండు అధ్యాయము పది వచనం.
మరియు మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, ఈ గ్రంథముందున్న ప్రవచన వాక్యమునకు ముద్ర వేయవలదు.
మరియు నాతో ఇలాగ చెప్పెను, ఆ ఈ గ్రంథముందున ప్రవచన వాక్యం ముద్ర వేయవలదు, కాలము సమీపమై ఉన్నది, అన్యాయం చేయువాడు అన్యాయం చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకా అపవిత్రుడిగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడిగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము.
కాలము సమీపమై ఉన్నది. అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే చెయ్యనిమ్ము. అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము. నీతిమంతుడు ఇంకను నీతిమంతుడిగానే ఉండనిమ్ము. పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను.
వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ప్రతివానికి నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
వాని వాని క్రియలు చెప్పున ప్రతి వానికి ఇచ్చుటకు సిద్ధపరిచిన జీతము. ఆమేన్, హల్లెలూయా. ఈయన ఏం చెప్తున్నాడంటే ఆత్మలకు తీర్పు తీరుస్తా ఉన్నాడు. పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగానే ఉన్నానేమో, అన్యాయం చేయడు ఇంకా అన్యాయమే చేయను, అపవిత్రుడు ఇంకా అపవిత్రుడిగా ఉన్నాము. ప్రతి వానికి జీతం నా దగ్గర ఉంది. అంటే వాని వాని క్రియలు చెప్పున వారికి జీతం ఇచ్చేస్తున్నాడు దేవుడు. అంటే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఏలియా పంపించిన వెంటనే ఏం చేస్తున్నాడు? తీర్పులు తీరుస్తున్నాడు. వారి వారి ఆత్మలకు స్వభావం తగినట్లుగా దేవుడు వారికి తీర్పులు ఇచ్చేస్తున్నాడు. తీర్పులు ఇచ్చేసి ఇత్తడిగా మారిపోను కాక ఎప్పుడైతే చెప్పాడో మూడున్నర సంవత్సరాల పాటు అక్కడ వర్షం లేకుండా పోయింది. ఏలియా భూమిపైకి ఎప్పుడైతే వచ్చాడండి, అక్కడ పరిశుద్ధాత్మ అనేది మనుషుల్లో నుంచి పైనుంచి దిగి రావడం అనేది ఆగిపోయింది. ఆయన చెప్పాడు, తల తొలకరి వర్షము కడవరి వర్షం కుమ్మరిస్తానని. ఆయన చెప్పిన మాట ఏమిటంటే పైనుంచి శక్తి పొందుకునే వరకు అనే మాట ఏలియా ఎప్పుడైతే భూమిపైకి వచ్చాడో ఆగిపోయింది. వర్షం ఆగిపోయింది. వర్షం దేనికి సాదృశ్యం అండి? పరిశుద్ధాత్మ సాదృశ్యం. మనుషుల పైన పరిశుద్ధాత్మ కుమ్మరించడం ఆగిపోయింది. దేవుడు పైన పరిశుద్ధ పైనుంచి పరిశుద్ధాత్మనిచ్చే ఆ యొక్క ఆత్మ అభిషేకము మనుషులకు ఆగిపోయింది.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
మనిషి ఇప్పుడు పరిశుద్ధాత్మ ఎక్కడ పొందుకోవాలి? మనిషి పరిశుద్ధాత్మ పొందుకోవాలంటే ఏలియాలో నుంచి ఒక స్వరం వస్తుంది, శ్రేష్టమైన బలిపీఠం నుంచి ఒక స్వరం వస్తుంది. ఆ స్వరంలో నుంచి ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ పొందుకోవాలి. కానీ మనుషులు ఏం చేస్తున్నారు? పైకి చూస్తున్నారు. దేవుడు త్వరగా వస్తా ఉన్నాడు, దేవుడు త్వరగా వస్తా ఉన్నాడు, అందరికీ పరిశుద్ధాత్మ ఇస్తా ఉన్నాడు, ఆయన వస్తా ఉన్నాడు, మన పరిశుద్ధాత్మ ఇస్తాడని. అందరి చూపు ఎలా ఉందంటే ప్రార్థన చేయండి అయ్యా, దేవుడు పరిశుద్ధాత్మ ఇస్తాడు, ప్రార్థన చేయండి అయ్యా, దేవుడు పరిశుద్ధాత్మ ఇస్తాడు. పైనుంచి వస్తున్నాడు. నోవహు కాలంలో ఎలాగైతే అందరూ పైకి చూసారో నోవహును చూడటం మానేసి, వింటున్నారండి?
ఆమేన్.
నోవహును చూడటం మానేసి అందరూ ఎలా పైకి చూసారో, ఏలియా కాలంలో అందరూ ఏలియాని చూడటం మానేసి అందరూ పైకి చూస్తున్నారు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఇప్పుడు అందరూ ఎక్కడ చూస్తున్నారండి? అందరి చూపు ఎక్కడుంది? పైకి ఉంది. దేవుడు వస్తాడు రాకడలో మనల్ని ఎత్తుకుపోతాడు. దేవుడు వస్తాడు రాకడలో మనల్ని ఎత్తుకుపోతాడు. అందరి చూపు పైన ఉంది. ఇరవై రోజులు ప్రార్థన, వంద రోజులు ప్రార్థన, యాభై రోజులు ప్రార్థన, గదిలో కలిపి ప్రార్థన ప్రార్థన. దేవుడు వచ్చేడు వచ్చేడు పైనుంచి చూస్తున్నారు చూపు అంతా, చూపు పైకి ఉంటుంది. కానీ ఆల్రెడీ దేవుడు ఆ ప్రాసెస్ ఆపేసి దేవుడు ఇత్తడిగా మార్చేసి ఆత్మలకు తీర్పు తీర్చేసి దేవుడు పరిశుద్ధాత్మను ఎక్కడ ఇస్తున్నాడంటే ఏలియాలో నుంచి పరిశుద్ధాత్మ వెళ్తా ఉంది.
ఆమేన్.
Amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుడు ఎవరికి ఇవ్వాలో ఆ పరిశుద్ధాత్మ ఆలకిస్తాడు. ఎవరు నిర్ణయించాడో ఆలకిస్తాడు. దేవుడు ఎవరి కొరకైతే దాచిపెట్టాడో వారికి ఆ పరిశుద్ధాత్మ ఇస్తాడు. ఇప్పుడు అది ఎక్కడికి వెళ్తుందంటే, దేవుడు ఆ పరిశుద్ధాత్మ పొందుకోవడానికి అర్హురాలు ఎవరంటే, ఇప్పుడు ఇక్కడ సమరయ ఆ స్త్రీలోని ఆ యొక్క సారేపత్ అనే నగరంలో ఒక స్త్రీ అక్కడ ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈమె ఏం చేస్తుందంటే ఏడుస్తూ ఉంది, పరిశుద్ధాత్మ కోసం ఆరాటపడతా ఉంది, పరిశుద్ధాత్మ కోసం వెతుకుతా ఉంది. ఈమె ఏం చేస్తుందంటే, ఆమె అక్కడ జరుగుతూ అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఆమెకి చూడండి ఒకసారి చిన్న కథ రూపంలో దేవుడు ప్రవక్త చెప్పాడు. దీన్ని మీకు చెప్పి నేను ముగించాలనుకుంటా ఉన్నాను. ఆమె నిద్రలేసింది, సూర్యోదయం అయిపోయింది. ఆ చిన్న కుమారుడు పక్క నుంచి ఏడు వినపడుతుంది. ఆమె అలిసిపోయిన తలను దిండుపై తిప్పింది. ఆమె రాత్రి అంతా కూడా నిద్రపోలేదు. ఆమె గొప్ప విషాదమైన పరిస్థితి నుంచి చలించిపోయి ఉంది. ఆమె యొక్క చిన్న బాలుడు నీరసించిపోయాడు. ఆ చిన్న బాలుడు బాధ చూసి కనీసం ఇరవై లేక ముప్పై నిమిషాలు కూడా ఆమె నిద్రించలేకపోయింది. ఆ బాలుడు చిన్న స్వరంతో ఇలా అంటున్నాడు, అమ్మా నువ్వు మరలా వంటగదిలోకి వెళ్ళమ్మా, వంటగదిలోకి వెళ్ళు, చూడు కనీసం అక్కడ ఏదైనా చిన్న రొట్టు ముక్క ఏమైనా ఉందేమో. నాకు కొడుకు ఆకలితో మండిపోతా ఉన్నాను నేను, చాలా ఆకలి భయంకరంగా నాకు ఆకలేస్తా ఉంది, ఆకలితో నాకు నిద్ర రావడం లేదు. చాలా మంది చూడండి, ఆకలితో పడుకుంటే నిద్ర రాదు, ఆకలితో పడుకుంటే నిద్ర రాదు. ఆకలితో పడుకున్నాడు ఈ వ్యక్తి, కానీ నిద్ర రావట్లేదు. అమ్మా చూడమ్మా.